అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి జూలై 10, 11, 12 తేదీలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కన్యా రాశి వారి మనస్తత్వాన్ని మనం చూస్తే వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క అభివృద్ధిలో తమ వంతు సహాయాన్ని ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. అలాగే వీరు జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. వీరు చాలా నిస్వార్థపరులు. ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కునే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళుకు తంత్రాలన్నిటి వీరికి చేతగాని పని. ఒకవేళ ఎవరైనా వీరిపైన కుట్ర పన్నినా దానికి ఎలా స్పందించాలో తెలియక మొదట కాస్త గందరగోళానికి గురి అవుతారు. ఎందుకంటే వారు అలాంటి ఆలోచనలు వీరి నైజంలో ఉండవు. వీరు చాలా స్వచ్ఛమైన మనసు కలవారు. ఇక కన్యారాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తులను కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు కాదు. తమకు కీడు చేసిన వారికి కూడా వీలైనంత వరకు మంచి చేయాలని చూస్తారు తప్ప ప్రతీకారం తీర్చాలనే ఆలోచన వీరికి రావడం చాలా అరుదు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉన్నా కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. వీరి మంచితనమే కొన్నిసార్లు వీరికి శాపంగా మారుతుంది. వీరిని అలుసుగా తీసుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధమైన వ్యక్తిత్వం కారణంగా కన్యారాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయభిలాషులను సంపాదించుకుంటారు. వీరి స్నేహానికి ఎంతో విలువ ఇస్తారు. ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ముఖ్యంగా కన్యా రాశిలో జన్మించిన వారు బంధాలకు, అనుబంధాలకు అతీతమైన ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం అంటే వీరికి పంచప్రాణాలు. తమ కుటుంబ సభ్యుల సంతోషం కోసం ఎంత కష్టపడడానికైనా వెనకాడరు. వీరి జీవితంలో కుటుంబమే మొదటి ప్రాధాన్యత. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరికి శ్రేయభిలాషులు కూడా అధికంగా ఉంటారు. వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. వీరితో మాట్లాడడానికి, స్నేహం చేయడానికి ఆసక్తి చూపిస్తారు. వీరి ప్రశాంతమైన స్వభావం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. ఇది చూసి కొంతమంది వ్యక్తులు ఈ కన్యా రాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరి ఎదుగుదలను, వీరికి లభించే గౌరవాన్ని చూసి తట్టుకోలేరు. వీరికి ఎందుకు ఇంత మంచి పేరు వస్తుందని లోపల మదన పడిపోతుంటారు. వీరిపైన వీరు కుళ్ళు కుతంత్రాలు చేస్తారు. అంటే వీరిపైన ఒకరికొక రకమైన జలసి అనేది ఉంటుంది. వీరు ఏ తప్పు చేయకపోయినా వీరిపైన లేనిపోని నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తారు. వీరిని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలని చూసే వ్యక్తులు వీరి చుట్టూ ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. ఇక ఈ జలసి కారణంగానే ఎన్నో రకాల కుట్రల పని వీరి యొక్క జీవితంలో ఆర్థికపరమైన దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. వీరు చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ నష్టాలు కలిగించాలని చూస్తారు. వీరి ఆర్థిక ఆర్థికంగా దెబ్బతీయాలని పన్నాగం పన్నుతారు. పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమాజంలో వీరికి ఉన్న మంచి పేరును చెడగొట్టడానికి చూస్తారు. వీరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ప్రవర్తిస్తారు. అయినప్పటికీ కూడా ఈ కన్యా రాశి వారు తొలకరు, వెనకరు. ఈ కన్యా రాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి మీరు తప్పించుకోగలరు. వీరు భూతత్వానికి చెందిన రాశి కావడం, బుధుడు అధిపతి అవ్వడం వల్ల వీరికి విశ్లేష సామర్థ్యం, మేధస్సు ఎక్కువగా ఉంటుంది. ఏ సమస్య వచ్చిన దాని మూలాల్లోకి వెళ్ళి పరిష్కారం కనుగొంటారు. అలాగే ఇతరులు మీరు మీద పడిన కుట్రలు, శక్తి సామర్థ్యాలు ఈ కన్యా రాశి వారిలో అధికంగా ఉంటాయి. వీరు నేరుగా గొడవకు దిగరు, కానీ తమ తెలివితేటలతో శత్రువుల ఇంట్లో ఎత్తులకు పై ఎత్తులు వేసి వారిని చిత్తు చేయగలరు. వీరిని తక్కువ అంచనా వేస్తే శత్రువులు ఖచ్చితంగా నష్టపోతారు. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు కన్యా రాశి వారిలో అధికంగా కనిపిస్తుంటాయి. ఇక్కడ ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలో వీరికి బాగా తెలుసు. మాటలతోనే అద్భుతాలు చేయగలరు. అలాగే సమస్యలను పరిష్కరించగలరు. అయితే ఈ కన్యా రాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇదివరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా మీరు చూశారు. అది మంచితనంతో అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయడం వల్ల గతంలో చాలాసార్లు మోసపోయి ఉంటారు. ఈ అనుభవాలు వీళ్ళను చాలా కుంగతీశాయి. ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉంటారు. ఇతరులకు సహాయం చేయాలనే మీ మంచి గుణాన్ని ఆసరాగా చేసుకుని మిమ్మల్ని ఆర్థికంగా గురి చేసే సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత మీరు ఒంటరిగా ఆ కష్టాలను అనుభవించారు. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదొడుకులు అనేటివి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. మీరు ఒకటి తలిస్తే విధి మరొకటి తలిచినట్టుగా ఎన్నో పనులను, ఆటంకాలను, వైఫల్యాలను ఎదుర్కొన్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కలేదని ఎన్నోసార్లు బాధపడ్డారు. అయితే మీరు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. గడిచిన కాలం మీకు ఎన్నో పాఠాలు నేర్పింది. అనుభవాలతో ఇప్పుడు పరిమితిని చెందిన వ్యక్తులుగా మారారు. ఇక మిమ్మల్ని మోసం చేయడం ఎవరికి అంత సులభం కాదు. మీరు గత అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాలతో జీవితంలో ముందుకు సాగారు. ఎవరిని నమ్మాలో, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో మీకు ఇప్పుడు స్పష్టంగా తెలుసు. మీ శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరిని విషయంలో మీకు ఒక అవగాహన వచ్చింది. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను కుటుంబ సభ్యులు పాటిస్తారు. బంధుమిత్రులతో సంబంధాలు బలపడతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీరు కోల్పోయిన పరువు ప్రతిష్టలను తిరిగి సంపాదించుకుంటారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వారే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి సలహాలు అడిగే పరిస్థితి వస్తుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యా రాశి వారికి జూలై 11, 12 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై 10వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కన్యా రాశి వారికి ఆదాయ విషయంలో అత్యంత అనుకూలమైన రోజు. మీ పదవి ఇంట్లో గురువు, సూర్యుడి మరియు లాభస్థానంలో రాష్ట్రాధిపతి బుధుడు ఉండడం వల్ల ఏ పని తలపెట్టినా కూడా విజయం సాధిస్తారు. 12వ ఇంట కుజుడు, కేతు ఉండడం వల్ల ఖర్చు, మానసిక ఒత్తిడి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదృష్టం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీ కుటుంబ జీవితంలో ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది. నాలుగవ ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల మీ దృష్టి అంతా కుటుంబ సభ్యుల సుఖ సంతోషాల మీదే ఉంటుంది. తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే 12వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల ఇంట్లో చిన్న చిన్న విషయాలకే మాట పట్టింపులు రావచ్చు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ప్రశాంతంగా ఉండే అంత మంచి జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. 6వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం తగదు. 12వ ఇంట్లో కుజకేతువుల కలయికల వల్ల నిద్రలేమి, మానసిక ఒత్తిడి, కంటి సమస్యలు లేదా కాళ్ళ నొప్పులు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. రహస్య శత్రువుల వల్ల కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకి ఇది ఒక స్వర్ణయుగం లాంటి రోజు అని చెప్పుకోవచ్చు. మీ 10వ ఇంట్లో గురువు, సూర్యుడు ఉండడం వల్ల మీ పనికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, జీతం పెంపు లేదా కొత్త బాధ్యతలు మీ ముందుకు వస్తాయి. పై అధికారులు, ప్రభుత్వం నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ప్రతిభ, నైపుణ్యాలతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ వృత్తి జీవితంలో ఒక ముఖ్యమైన మైలురాయి చేరుకోవడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా ఈరోజు చాలా బలంగా ఉంటుంది. ఈ రాష్ట్రాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల డబ్బు ప్రవాహానికి లోటుండదు. మీరు చేసే ప్రతి ప్రయత్నం నుండి ధనలాభం ఉంటుంది. స్నేహితులు, పెద్దల ద్వారా కూడా ఆర్థికంగా లాభపడతారు. అయితే 12వ ఇంట్లో కుజుడు, కేతువు ఉండడం వల్ల ఊహించని ఖర్చు కూడా అంతే వేగంగా వచ్చి పడతాయి. ఆసుపత్రి ఖర్చులు, అనవసర ప్రయాణాలు లేదా విలాసాల కోసం డబ్బు ఖర్చు కావచ్చు. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో మంచి బుద్ధిని చూస్తారు. మీ వ్యాపారం యొక్క పేరు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు, ప్రాజెక్టులు మీకు లాభాలు తెచ్చిపెడతాయి. అయితే 7వ ఇంట్లో శని ఉండడం వల్ల భాగస్వాములతో సంబంధాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం జరగవచ్చు లేదా భాగస్వామితో అభిప్రాయ భేదాలు రావచ్చు. అన్ని విషయాలను పారదర్శకంగా ఉంచుకోవడం మంచిది. విద్యార్థులకి ఇది చాలా అనుకూలమైన రోజు. భాగ్యస్థానంలో శుక్రుడు బలంగా ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఉన్నత విద్య, విదేశీ విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల చంద్రుడు మంచి ఫలితాలను సాధిస్తాడు. అయితే 12వ ఇంట్లో ఉన్న గ్రహాల వల్ల చెడు స్నేహాలు, అనవసరమైన వ్యాపకాల వైపు మనసు మళ్ళకుండా చూసుకోవాలి. ఏకాగ్రతతో చదివితే అద్భుతాలు సాధిస్తారు. వివాహితులకి ఈరోజు కాస్త పరీక్ష సమయం. 7వ ఇంట్లో శని ఉండడం వల్ల మీ భాగస్వామితో సంబంధంలో కొంత దూరం లేదా బాధ్యతల భారం పెరిగినట్టు అనిపించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ వృత్తిపరమైన జీవితంపై ఉన్న శ్రద్ధ వ్యక్తిగత జీవితంపై పెట్టలేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఓపికగా మాట్లాడి ఒకరికొకరు సమయం కేటాయించుకుంటే సమస్యలు దూరం అవుతాయి. ప్రేమికులకు ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. మీ మధ్య సంబంధం బాగున్నప్పటికీ వృత్తిపరమైన ఒత్తిడి లేదా ఇతర బాధ్యతల వల్ల ఒకరికొకరు సమయం కేటాయించుకోలేకపోవచ్చు. మీ భాగస్వామికి మీకు అవసరం ఉన్నప్పుడు మీరు అందుబాటులో లేనన్న భావన వారికి కలగకుండా చూసుకోండి. మీ ప్రేమను మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా చూపించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కన్యా రాశి వారికి జూలై 11వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నిన్నటి గ్రహస్థితులు ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. ఫలితాలలో పెద్దగా మార్పులు ఉండదు. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో మీ విజయం పరంపర కొనసాగుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అయితే ఆరోగ్యం ఖర్చులు మరియు సంబంధాల విషయంలో మీరు తీసుకున్న జాగ్రత్తలు ఈ రోజు కూడా కొనసాగించడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితంలో ఈరోజు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంటికి సంబంధించిన పనులపైన దృష్టి పెడతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆస్తికి సంబంధించిన విషయాలు లేదా వాహనం కొనుగోలుకు సంబంధించిన చర్చలు ముందుకు సాగుతాయి. మీ మాట తీరు ప్రశాంతంగా ఉంచుకుంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం అస్సలు వద్దు. నిద్రలేమి, మానసిక ఆందోళన ఈరోజు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కళ్ళు లేదా పాదాలకు సంబంధించిన చిన్న సమస్యలు తలెత్తవచ్చు. రహస్య శత్రువుల వల్ల మానసిక ప్రశాంతత దెబ్బతినే అవకాశం ఉంది. ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల ఒత్తిడి తగ్గించుకోవచ్చు. అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఈరోజు కూడా అంతా శుభమే జరుగుతుంది. మీ పనితీరుపై అధికారులను మెప్పించడంలో మీరు విజయం సాధిస్తారు. మీకు రావాల్సిన ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ గురించి శుభవార్త వింటారు. సహ ఉద్యోగుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీపై మీకున్న నమ్మకం గట్టింపు అవుతుంది. మీ కెరియర్లో ఒక ముఖ్యమైన రోజుగా ఇది నిలిచిపోతుంది. ఆర్థికంగా లాభాలు కూడా కొనసాగుతాయి. వివిధ మార్గాల నుండి డబ్బు వచ్చి చేరడంతో మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. స్నేహితుల సహాయంతో కొన్ని పాత బాకీలు కూడా వసూలు అవుతాయి. అయితే ఖర్చుల విషయంలో మాత్రం మీరు చాలా నియంత్రణ పాటించాలి. 12వ ఇంట్లో ఉన్న గ్రహాల వల్ల డబ్బు నీళ్ళలా ఖర్చు అయ్యే ప్రమాదం ఉంది. పొదుపు చేయడంపై దృష్టి సాధించడం చాలా అవసరం. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం నడుస్తుంది. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు ముందుకు సాగుతాయి. ప్రభుత్వ కాంట్రాక్టులు లేదా కొత్త ప్రాజెక్టులు పొందే అవకాశం ఉంది. అయితే భాగస్వామితో వ్యవహరించేటప్పుడు సహనంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. చట్టపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. విద్యార్థులు తమ విజయ పరంపరను కొనసాగిస్తారు. చదువులో మంచి ప్రతిభ కానుస్తారు. పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. 9వ ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల ఉన్నత విద్య అభ్యసించే వారికి కూడా పెద్దలు పూర్తి సహకారం లభిస్తుంది. ఈ ఏకాగ్రత దెబ్బతీసే విషయాలకు దూరంగా ఉండగలిగితే మీకు తిరుగుండదు. వివాహిత జంటలు తమ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించాలి. 7వ ఇంట్లో శని ప్రభావం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయం పట్టవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి జోక్యానికి అవసరానికి ఇవ్వకండి, అవకాశం ఇవ్వకండి. ప్రశాంతంగా కూర్చుంటే మాత్రం ఎలాంటి సమస్య అయినా పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులు తమ సంబంధంలో నిజాయితీగా ఉండాలి. వృత్తి జీవితానికి ఇస్తున్న ప్రాధాన్యత తన ప్రేమ జీవితానికి కూడా ఇవ్వడం ముఖ్యం. మీ భాగస్వామికి సమయం కేటాయించలేకపోతే కనీసం వారితో మాట్లాడి పరిస్థితిని వివరించండి. ఇది మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగించడానికి సహాయపడుతుంది. అలాగే కన్యా రాశి వారికి జూలై 12వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కూడా గ్రహాల అనుకూలత కొనసాగుతుంది. ముఖ్యంగా మన పనిలో, డబ్బు విషయంలో మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు. గత 2 రోజులుగా మనం ఎదుర్కొంటున్న ఆరోగ్య ఖర్చుల సమస్యల పట్ల కూడా కొంచెం అవగాహన పెరుగుతుంది. ఈరోజు మీరు మరింత ఆచరణాత్మకంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు.
కుటుంబ జీవితంలో సంతోషం, సంతృప్తి ఉంటాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు ఆస్వాదిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చిస్తారు. పిల్లల చదువు లేదా అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇంటి అలంకరణ లేదా మరమ్మతుల కోసం కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి మెరుగుదల కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. దీనివల్ల నిద్ర కూడా బాగా పడుతుంది. అయినప్పటికీ అనవసరమైన ఆలోచనలకు, ఆందోళనకు దూరంగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన లేదా ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. 12వ ఇంట్లో ఉన్న కేతువు మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తారు. ఉద్యోగస్తులకు ఈరోజు కూడా విజయవంతంగానే ఉంటుంది. మీరు చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ నాయకత్వ లక్షణాలను అందరూ గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మీ పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. మీ కెరియర్ పైకి వెళ్తున్న సమయం ఇది. ఆర్థికంగా మీ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. లాభాలు వస్తున్నప్పటికీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడం నేర్చుకుంటారు. దాన ధర్మాలు లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. తొందరపడి ఎవరికి అప్పు ఇవ్వద్దు. వ్యాపారస్తులు కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. విదేశీ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. మీ వ్యాపారంలో ఎదురవుతున్న అడ్డంకులను 6వ ఇంట్లో ఉన్న రాహు సహాయంతో అధిగమిస్తారు. భాగస్వాములతో ఉన్న విభేదాలు పరిష్కారం అయ్యే సూచనలు ఉన్నాయి. మీ వ్యాపారంలో నైతికంగా ఉండడం మీకు దీర్ఘకాలంలో మేలు చేస్తుంది. విద్యార్థులు తమ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. పరీక్షలు రాస్తున్న వారికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీరు చదివిన విషయాలు బాగా గుర్తుంటాయి మరియు పరీక్షలను బాగా రాయగలుగుతారు. అదృష్టం మీకు తోడుగా ఉండడం వల్ల తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీ లక్ష్యాలు చేరుకోవడానికి ఇది సరైన సమయం. వివాహిత జంటల మధ్య అవగాహన పెరుగుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ భాగస్వామి ఇచ్చే సలహా మీకు వృత్తిపరంగా కూడా ఉపయోగపడతాయి. కలిసి భవిష్యత్తు గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ బంధంలో ఉన్న చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకుండా ఉంటే సంతోషంగా ఉంటారు. ప్రేమికులు తమ సంబంధంలో ఒక కొత్త ఉత్సాహాన్ని చూపిస్తారు. ఒకరిపై ఒకరికి నమ్మకం, ప్రేమ పెరుగుతాయి. కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి లేదా సరదాగా సమయం గడపడానికి ప్రణాళిక వేసుకుంటారు. మీ ప్రేమను మీ కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి కూడా ఇది అనుకూల సమయం కావచ్చు. మీ సంబంధం మరింత బలపడుతుంది. కన్యా రాశి వారు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని అనుసరించి సమస్యల తీవ్రతను తగ్గించుకొని మంచి ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాలు. మీ రాశ్యాధిపతి అయిన బుధుడు లాభసాటిలో బలంగా ఉన్నాడు. ఇది మీకు మేధస్సును, అవకాశాలను అందిస్తుంది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి ప్రతిరోజు ఉదయం వినాయకుడిని ప్రార్థించడం లేదా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. అలాగే మీ 12వ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి, మానసిక ఆందోళన వంటివి ఎక్కువగా ఉంటాయి. దీని ప్రభావం తగ్గించుకోవడానికి ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఇది మీకు ధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా ఊహించని ఖర్చుల నుండి, రహస్య శత్రువుల నుండి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. మీ 7వ ఇంట్లో శని దేవుడు సంచరించడం వల్ల వైవాహిక జీవితంలో లేదా వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు, ఆలస్యం బాధ్యతల భారం వంటివి ఎదురవుతాయి. ఈ కష్టాల తీవ్రత తగ్గించుకోవడానికి శనిదేవుడికి ప్రీతికరమైన పనులు చేయాలి. ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి మహేశ్వరుని పూజించడం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా శక్తివంతమైన పరిహారం. మీ శక్తి కొలది పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం, ఆహారం అందించడం వంటి సేవా కార్యక్రమాలు చేయడం వల్ల శనిదేవుడు శాంతించి మీకు శుభ ఫలితాలను ఇస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా మీ భాగ్యస్థానంలో శుక్రుడు, ఆరవ ఇంట్లో రాహువు బలంగా ఉన్నారు. అదృష్టాన్ని పెంచుకోవడానికి ఆవులకు లేదా గోమాతలకు పచ్చగడ్డి లేదా అరటి పండ్లు తినిపించడం మంచిది. రాహువు యొక్క అనుకూల ఫలితాలు పొందడానికి, శత్రువులపై విజయం సాధించడానికి దుర్గాదేవిని ఆరాధించడం లేదా ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం చాలా మేలు చేస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధతో పాటించడం, పెద్దలను గౌరవించడం, మీ ప్రవర్తనను అదుపులో ఉంచుకోవడం ద్వారా మీరు ఎలాంటి సమస్యనైనా సరే సులభంగా అధిగమించి వృద్ధిలో జీవితంలో ఉన్న స్థాయిలో చేరుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు.